ఇంతి జూచె నేని ఇంతంత ఎనరాదు కాల వహ్ని లక్క కరిగినట్లు వట్టి మోహమిట్లు రట్టుల చేసిరా విశ్వదాభిరామ వినురవేమ. అతడు అందగత్తెను చూశాడు, అంతే. అతని విచక్షణా జ్ఞానం కరిగిపోయింది. ఎట్లా? ఎట్లాగంటే నిప్పుకు దగ్గరగా ఉంచిన లక్కలాగా. చూశారా స్త్రీ వ్యామోహం ఎలా అల్లరి పెడుతుందో అంటున్నాడు వేమన. ఇంతి అంటే స్త్రీ, భార్య కూడా ఇంతంత, ఇంత అంత అంటే అల్పం కాదని, చాలా ఎక్కువని. వహ్ని అంటే అగ్ని. మోహం వల్ల అతడు నిప్పు సమీపంలోని లక్కలా కరిగిపోయాడు, అంటే ఢీలా పడిపోయాడు. పైగా అది వట్టి వహ్ని కాదు, కాలవహ్ని. కాలవహ్ని అంటే ప్రళయాగ్ని, కార్చిచ్చు, దావానలం ఇట్లాంటివి. మోహం కలగక ముందు అతడు బలవంతుడే, మోహం వల్ల బలహీనుడయ్యాడు. లక్క చిన్న మంటకే ఆగదు, ఇక పెనుమంటకే ఆగుతుంది అని వేమన్న సారాంశం. లక్క ఒక చెట్టు బంక. లాక్ష అనే ఓ జాతి కీటకాలు కుసుమ, రేగు లాంటి చెట్లపై గూళ్ళు ఏర్పరచుకుంటాయి. ఆ గూళ్ళలోంచే లక్క ఉత్పత్తి అవుతుంది. దీని లాటిన్ పేరు లాక్ కాకిస్ లాకా. బహుశా లక్క అనే పేరు దీని నుంచే వచ్చుంటుంది. గుర్తుందా, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఓ పాటలో లాక్షారుణ పదయుగళ అన్నాడు. వహ్నికి బదులుగా అగ్ని అని వాడొచ్చు కదా. వహ్నిని సాభిప్రాయంగా వాడాడు వేమన. వహ్ని అంటే యజ్ఞంలో హవిస్సులను వహించి దేవతల కోసం తీసుకెళ్లేది అని అర్థం. ఇక్కడ మోహం అతడి స్థైర్యాన్ని ఎత్తుకుపోయిందన్నమాట. ఇక్కడ మోహం వట్టి మోహం రిక్తమైనది, పనికిమాలిందని. దానికోసం కలవరపాటు వల్ల బతుకు అల్లరిపాలయ్యింది, అవస్థలు కొని తెచ్చుకున్నట్లయింది. రట్టుల చేసిరా అంటే రచ్చకెక్కించిందని అర్థం. మోహభ్రాంతి వల్ల మొదటికే మోసం వస్తుందని ఈ పద్య సారాంశం.